Nellore నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ ఫిలిం డాన్స్ మాస్టర్ అసోసియేషన్ సభ్యులు డాన్స్ మాస్టర్ గురువు బండి చిట్టిబాబు ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతో మంది డాన్స్ మాస్టర్లను తయారు చేసి షార్ప్ డాన్స్ ఇనిస్ట్యూట్ సిల్వర్ జూబ్లీ వేడుకలను ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు స్థానిక టౌన్ హాల్ నందు నిర్వహిస్తున్నట్లు బ్రోచర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ సాయంత్రం ఐదు గంటల నుండి ప్రముఖ డాన్స్ మాస్టర్ల చేత నృత్యాలు, సీనియర్ గురువులకు సన్మానం, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని, ప్రముఖ డాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ చిట్టిబాబు శిష్యులు అయినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది డాన్సర్లను తయారు చేసిన చిట్టిబాబు సేవలను కొనియాడారు. కావున నెల్లూరు నగరానికి చెందిన ప్రజలు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, భాస్కర్, డాన్స్ మాస్టర్లు పొదిలి సీను, మల్లికార్జున్, రఫీ, మహేష్, శ్రీకాంత్, చందు, సతీష్, నారాయణ బాబు తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇరవై రెండో తారీఖు టౌన్ హాల్లో భారీగా ఈ పొరకు చూడని డ్యాన్సులు అంటే వారి శిష్యులు అనేక మంది వచ్చి ఆ ప్రోగ్రాం చేస్తున్నారు. తప్పకుండా నెల్లూరు ప్రజలు వచ్చి వాళ్ళు ప్రోత్సహించాలి. అలాగే చిట్టిబాబు గారితో ఎప్పుడు కూడా సహకారం చేస్తున్న కట్టా సతీష్ గారికి, అలాగే పుణ్యశీలి గారికి, చందు గారికి, మా ఇరవై కళా సంఘాలు కన్వీనర్స్ హరిబాబు గారు, భాస్కర్ గారు, అమీర్ జాన్ గారికి, మిగతా సతీష్, మిగతా రఫీ, మిగతా మహేష్ గారికి, వీరందరూ కూడా నేను బిడ్డ ధన్యస్తాను. చిట్టిబాబు గారు తన అనేక శిష్యుల్లో ముఖ్యమైన వ్యక్తి జానీ మాస్టర్ గారు. వారి దగ్గర డ్యాన్స్ నేర్చుకొని ఈరోజు కొరియోగ్రాఫర్గా గుర్తింపు తెచ్చారు. అలాంటి జానీ మాస్టర్స్ అనేక మంది డ్యాన్స్ చేసిన గొప్ప సంస్థ షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్. తను ఎంత ఎత్తుకెదిగినా కూడా ఒదిగబడే ఉద్దేశంతో తను ముందుకు సాగుతూ అనేక మంది శిష్యులు తయారు చేస్తూ ఈరోజు అనేక మా ఇరవై కళా సంఘాలు కూడా ఎప్పుడు కూడా సపోర్ట్. చిట్టిబాబు ఎక్కడున్నా కూడా ప్రోగ్రామ్ అంటే దగ్గర నుండి చూసుకోవడం కానీ ఇవన్నీ చేస్తున్నాడు. దాంతోపాటు నేను తిరిగి మళ్ళా నా వృత్తిని కొనసాగిస్తా అని చెప్పి ఇరవై సంవత్సరాల సందర్భంగా అందరికీ తెలియజేయాలని చెప్పి మళ్ళీ వెలుగులోకి రావాలని sharp institute silver jubilee functions రేపు టౌన్హాల్లో చేస్తున్నారు. అంటే ఒక మంచి వ్యక్తి ఒక మంచి పని చేసినప్పుడు తప్పకుండా మనం ప్రోత్సహించాలి. ఒకప్పుడు కళాకారులు ప్రతి ప్రోగ్రాం పోతుంటే నాకు తెలిసి పూలు చల్లేవాళ్ళు.
వాళ్ళకి తివాచి కార్పెట్ పరిచయం. కానీ రాను ఏంటంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చేసి ఆ దానికి విలువ లేకుండా చేశారు. ఇప్పుడు పొదిలి చిల్లు లాంటి సీనియర్లు కూడా ముందుకు పోలేక వెనక్కి వచ్చేసారు. అంటే దానికి విలువ లేకుండా చేశారు. తిరిగి మళ్ళీ చిట్టిబాబు బాస్ is back అంటే తిరిగి మళ్ళా వచ్చి దీన్ని కాపాడాలనే ఉద్దేశంతో తిరిగి మళ్ళా తిరిగి వృత్తికి అంకితం అనే ఉద్దేశంతో ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ద్వారా సమాజంలో మెసేజ్ ఇవ్వాలని, దాని తగ్గట్టు కూడా ప్రోగ్రామ్ కూడా డ్యాన్స్ కూడా మీరు టీవీలో సినిమా చూసి ఎందుకంటే ఎక్కువ దాన్ని సుమారు నెల నుంచి ప్లాన్ చేస్తారు. తప్పకుండా నెల్లూరు ప్రజలు అందరూ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ జరుపుకుంటూ కళాకారులకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా తెరచాటున సహాయం చేస్తున్న కట్టా సతీష్ గారిని వారిని అభినందిస్తూ, ఉదయ శ్రీరామ్ గారు కూడా అభినందిస్తూ, మా కన్వీనర్స్ అభినందిస్తూ, తప్పకుండా ఇరవై రెండవ తేదీ టౌన్ హాల్లో సాయంకాలం ఐదు గంటలకి జరిగే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్కి తప్పకుండా మీరు వచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఎవరు ఏ మంచి పని చేసినా ఇరవై ఎకరాల సంఘాలు సపోర్ట్ చేస్తారు. తప్పకుండా చిట్టిబాబుకి మేమందరం సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు చేసుకుంటాం.
ఏదైతే జరుగుతుందో ఈ సిల్వర్ జూబ్లీ కార్యక్రమం సంబంధించి నెల్లూరు జిల్లాలో ప్రజలు చిట్టిబాబు డాన్స్ ఇన్స్టిట్యూట్ని, షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ని ఆదరించేటటువంటి వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసి ప్రజలందరూ కూడా పాల్గొని ఆ రోజున సంతోషంగా ఉండాలని చెప్పేసి వ్యక్తపరచు నేను ముగిస్తున్నాను.
ఇన్స్టిట్యూషన్ సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి మా మాస్టర్ గారు చిట్టిబాబు గారు వారికి మా ధన్యవాదాలు. నాలాంటి శిష్యులు ఎంతోమంది మాస్టర్ దగ్గర నేర్చుకొని ఈవెంట్స్ పెట్టుకుంటూ ఈరోజు కూడా జీవనాధారాన్ని జరుపుకుంటున్నారు. రేపు జరగబోయే కార్యక్రమానికి ముఖ్యంగా మా అన్నగారు అమరావతి కృష్ణారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పని ప్రత్యేకంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మాస్టర్ గారికి, అమరావతి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా హరివిల్లు క్రియేషన్ హరిబాబు అన్న గారికి, సతీష్ అన్న గారికి అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఎలక్ట్రానిక్ మీడియా గారికి, ప్రింట్ మీడియాకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు చిట్టిబాబు, డాన్స్ మాస్టర్ని. షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ అనేది మా గురువు గారు శామ్యుల్ గారు, ఆయన దగ్గర నేను శిక్షణ పొందడం జరిగింది. తర్వాత ఇన్స్టిట్యూషన్ నైంటీ నైన్లో పెట్టడం జరిగింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకొని దీన్ని సిల్వర్ జూబ్లీ ఫంక్షన్గా శ్రీ అమరావతి కృష్ణన్న గారి ఆధ్వర్యంలో, అలాగే హరి హరిబాబు గారు, హరివిల్లు హరిబాబు గారు, పాడుతీగ భాస్కర్ గారు, అమీర్ జానన్న గారు, కోసు రత్నం గారు, అలాగే విచ్చేసినటువంటి మా సీనియర్ డాన్సర్స్ బుదిరి సీను, ఇది మన పశు సంస్థ శాఖలో జాబ్ చేస్తూ ఈ కళను వదలకుండా ముందుకు తీసుకొస్తున్నారు. అలాగే మల్లికార్జున ఫ్రమ్ నేటివ్ గంగవరం, ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తూ నేను తెలియపరచగానే రావడం జరిగింది. ఇంకా కొంతమంది రాలేకపోయారు వాళ్ళ వాళ్ళ పనుల వల్ల రాలేకపోయినా నాకు ఎప్పుడు వాళ్ళు అందుబాటులో ఉంటారు. అలాగే మహేష్, సీనియర్ డాన్సర్, జాకీ, శ్రీకాంత్ వీళ్ళందరూ చెప్పగానే రావడం జరిగింది. అలాగే సతీష్ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి. ఇందులో తెలియపరచడంగా అదే ఆగస్టు ట్వంటీ సెకండ్న చిరంజీవి గారి బర్త్డే కూడా ఆ రోజే మాకు కలిసి రావడం జరిగింది. నేను ఆ రోజు ఇన్స్టిట్యూషన్ పెట్టడం జరిగింది. ఆ రోజు కొంచెం స్పెషల్గా కొన్ని చిరంజీవి పాటలు కూడా మా ప్రోగ్రాంలో ఉంటాయి. గ్రూప్ డ్యాన్సెస్ అయితేనేమి, డూయిట్స్ అయితేనేమి, సోలోస్ అయితేనేమి మేము ప్రదర్శిస్తాం. కాబట్టి నెల్లూరు ప్రేక్షకులందరూ వచ్చి నన్ను ఎలాగైతే ఇన్ని సంవత్సరాలు ప్రోత్సహించారో, ఇటు ఆత్మకూరు అయితేనేమి, ఇటు రాపూర్ మండలం అయితేనేమి, ముత్తుకూరు మండలం అయితేనేమి, ముత్తుకూరులో కొంచెం పేరు ముత్తుకూరు మెగాస్టార్ అనే ఒక టైటిల్ నాకు ఆ రోజు ఆవిష్కరించడం జరిగింది. అలాగే చెరువు ఎడవలైన గ్రామంలో ఆ రోజుల్లోనే వెయ్యి లక్ష రూపాయలు మెడలో డబ్బు వేసి నన్ను ఆస్వాదించడం జరిగింది. ఉదయ భవన్కి నాకు పోటీ పెట్టారు. ఆ పోటీల్లో నేను మా బుజ్జి సాయిబాబా ఆర్కెస్ట్రా బుజ్జి గారు ఇద్దరం కలిసి కొన్ని కార్యక్రమాలు చేసేవాళ్ళం. తర్వాత పాడుతా తీయగా భాస్కర్తో కొన్ని కార్యక్రమాలు చేశారు. ఇద్దరం కలిసి ఎక్కడ కూడా మా చేస్తే మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే ఈరోజు మహేష్ అనే కుర్రాడు మంచి డాన్సర్గా ఎదిగి ఈవెంట్స్ చేస్తూ ముందుకు పోతూ నాకు ఎప్పుడు అడిగిన సహాయక సహకారం అందిస్తాడు. చాలా మంచి వ్యక్తి. అలాగే మా సీను జాబ్ చేస్తూ కూడా ప్రోగ్రామ్ అంటే ఎక్కడ ఎన్ని పనులను ఆపుకొని నా కోసం ఎంతెంత దూరం ప్రయాణం చేశారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.